అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్జింగ్ జెల్ శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు దాని జీవిత పాడు చేయకండి దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి

జరుగుతుంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకో బరువు అంతా పోయింది ఇంకా పెళ్ళేమవుతుందో నీ కూతురు బాధపడదు నేను ఉన్నానుగా మేము చూసుకుంటాను కదా చూతిరే ఎవరో చూసి వచ్చారు ఆ ఆ సార్ కూర్చో ఆ పదో నీకోసమే కోసమే వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుంచు దిగో సార్ నుమసన్ కొట్టుకెళ్లి మాములు పట్టు అలాగ సార్ ఆ పదో ఏ సర్ కే అదే నోజివిడ్ సర్ నోజివిడా రెస్టారెంట్ ఆన్ ఎవరా ఎవర్రాంపండుసీని బాగా కొడుతున్నాడు నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తాను ఏ ఎవడో చెప్పట హ కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్యా చిల్లల పోరా నోట్లెడ పర్లేదు బాబూ 1 నిమిషం 1 నిమిషం చిన్న ప్రేయర్ చేయాలి థ్యాంక్ యూ అంతరి అందరి ముస్టోల్ నాంపి సబి భగవాన్ కి నాంపి నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెదవుకు ప్రసాదించు తండ్రీ <laughs> bloody beggars. Come on, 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 come on,

ఆడెవడో పండుగని చెప్పాక ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాకమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబ్లు చిన్న నమ్మి నీకు పని అప్పు చెప్తున్నావు చంపాలి చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటా మంచిది కాదు త్వరగా బయలుదేరు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చ ఉచ్చ కారు దిం ఓకే ఏది కార్ లేదే ఏంటి ఉచ్చా కార్ లేదే కారు దగ్గర ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత నువ్వు సిటీలో కూడా ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్ లో చూస్తున్నాను భాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి వాడి కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఎయ్ ఈ కోడిని నిద్రపోనివ్వకండి ఎండి పెట్టండి నీళ్లేవ్వండి నిద్రపోతే బిజినెస్ తెరిమో రే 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 కొట్టలు ఇవ్వరా నన్ను రే నిద్ర నిద్రపోరా నేను రే నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్ర పోను ఇవ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై చేయి ట్రై చేయి మోల్ సంఖ్య ఉందా నీకు నిన్నే రా రే బెయిల్ వస్తుంది టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయికి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోను ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేయ్ ఆ మినిస్టర్ అర్జెంట్ ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసావుంట ప్రూఫ్ లేవన ఉన్నాయా అలీభాయ్ వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అద్రపు శాంపుల్ పడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు చేవా చేదే లైట్ వెళ్ళిపోతున్నారు ఆ యెసే కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏం అంటే లవ్ చేస్తున్నావు మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలామంది మంది చేసుకున్నారు నా ఏవి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఇదిగో ఇదిగో ఏనాడన్న తినే

పోలీస్ స్టేషన్ ఏంటయ్యా నమస్కారం సార్ సిటీలో బిక్షకాళ్ళందరూ నా మీద కట్ట కట్టారు సార్ ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి బిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చేయి లేకుండా బాగా పెట్టే ఫోరం గోవిందా చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇద్దరు పోట్లా నిద్రపోట్లే నేను ఎవడవాడు ఎవరు నీతో పాటు వారేస్తా ఆయన వాడు పక్కసెల్లో సుసాడి చేసుకుని చచ్చిపోయాడు ఎవడో వాడు వేరికేవాడు ఏ చెప్పరా ఎవడవాడు హే జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలీబాయ్ ఏమో ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చెంపాయి బొడ్డులో కనుందిగా చెంపాయి నేనైతే కాల్ చేస్తావు మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చేస్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిమ్ ట్రై చేస్తున్నాడు చెప్పు చెప్పు కాదు నువ్వు ఇక్కడే ఉన్నావు నువ్వెక్క నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యు హియర్ రైట్ నా

ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండిరా రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతావాడుకుంటే చంపేస్తాడు రే చూడడం కాదండ్రా ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయంరా ఏం కావాలి తీసుకోండి రే చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా

ఓపెన్ జాయ్ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జర సిడి దేక్ దేఖే బాత్కర్ లైన్ లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపు లో విసిడీలు దొరుకుతాయి కూతురు అంతా చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండీ ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చే ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకీ ఎవరిది మేడం ఏసీపీ కూర్చోటాస్టిక్ మేడం సెలబ్రేట్ చేసి మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టర్ చూడండి ఇంకా సేఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ బయ్ జీసీపీ కూతురు రావరా చూడండి రా చూడండి రాబ్బా ఉందిరా అస్టెంట్ కూతురుకిరా ఏ మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వినకు అమ్మాయి వీడియో రిలీజ్ ఏంది చేస్తావాడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీలో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా అనవసరంగా ఊరుకుందా చాలా మళ్ళీ నాకు కనిపించద్దు కాల్చి పారేస్తాను అడుచుడు చె మా అక్కనే వనొద్దు అంటే ఏం చేస్తావరా నాకు తెలుసు మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ట్రైన్ లో ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికప్పులు తాటింది కాసేపు వస్తుంది అప్పుడు చెప్తా ఖైరతాబాద్ స్టేషన్ నువ్వు హైరబాద్ హీరో ఎవడ్రా నువ్వు ఎవడవి ఏంట్రా నువ్వు నన్ను కొడతావా కోడతావా నువ్వేనా హైరాబాద్ హీరో నువ్వే పెద్ద పుడింగ్

భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కవళీలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు